హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ అనంతపురం టమాటా మార్కెట్లో సూపర్ టాప్ వచ్చేసి ప్రస్తుతం వరకు 7 గంటల 40 నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం మాత్రమే ఈ ధరలన 440, 450 రూపాయలు వచ్చేసి సూపర్ టాప్న అనంతపురం టమాటా మార్కెట్ యార్డ్లో. ఇక్కడ ఈరోజు డేట్ వచ్చేసి 25వ తేదీ ఆగస్ట్ నెల 2025 సంవత్సరం. అనంతపురం టమాటా మార్కెట్ యార్డ్లో 15 కేజీల టమాటా బాక్సులు అయితే వస్తాయి. క్వాలిటీని బట్టి ధర అయితే నడుస్తున్నది. ఐటెం కాయలు ఉంటేనా 200 నుండి ప్రారంభమైన ధరలు 300, 330 రూపాయల వరకు యావరేజ్ ధరలు అయితే నడుస్తున్నాయి అన్నమాట. ఇంకా టాప్ ధరలు ఉత్తరాది రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ అయ్యే సరుకులు వచ్చేసి 350 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 430 రూపాయల వరకు, 440 మాత్రమే సూపర్ టాప్ అనమాట. సో క్వాలిటీలో ఇంకా లాస్ట్ ఆక్షన్లో అయ్యే వేలంపాట్లు అయ్యే మార్కెట్లు ఉన్నాయి కాబట్టి ధర అయితేనా పెరిగేదానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి 440, 450 లోపల వచ్చేసి సూపర్ టాప్. नमस्कार टमाटर किसान साथियों, आज का तारीख 25 तारीख अगस्त महीने 2025 ईयर। आज का ananthapur टमाटर मार्केट में 15 केजी टमाटर बॉक्स जाली मिलेगा। इधर टमाटर बिक रहा है 50 रुपए से 430 रुपये, 450 रुपये तक టాప్ రేట్. ఇంకా ananthapur tomato market yard stock గురించి మనం తెలుసుకున్నట్లయితేనా ఎగ్జాక్ట్లీగా కరెక్ట్గా 2,30,000 వచ్చింది, 2,40,000 వచ్చింది స్టాక్ అనేసి ఎవరు కూడా చెప్పలేరు. అనంతపురం టమోటా మార్కెట్లో యార్డ్లో వచ్చేసి దాదాపు 25 మండీల నుండి 30 మండీలు అయితే ఉన్నాయన. అతి భారీగా స్టాక్ అంటే ఉన్న కాటికి ఎక్కువగా స్టాక్ వచ్చే మండీలు వచ్చేసి దాదాపు 4 మండీల నుండి 5 మండీలు ఉన్నాయన్నమాట. సో ఆ మండీల్లో కూడా 10,000, 12,000, 14,000, 16,000, 20,000 ఈ విధంగా అయితే స్టాక్ అయితే వస్తున్నది. సో ఇక్కడ ఎగ్జాక్ట్లీగా ఎందుకు చెప్పలేమంటానా అంటేనా, మధ్యాహ్నం 12, 2 గంటల నుండి స్టాక్ అయితే మార్కెట్లోకి అయితే అరైవల్ అవుతుంది. పొద్దున ఉదయం ఆక్షన్ జరుగుతున్నా కూడా కొన్ని మండీలకి అయితే స్టాక్ అయితే వస్తుంది నా. సో ఇదన్నమాట. ఒక మండీకి స్టాక్ వచ్చేసి ఈరోజు 10,000 వచ్చింది, టుమారో వచ్చేసి ఒక 8,000 స్టాక్ వస్తుంది అనుకుందాం. సో ఆ మండీ వరకే మనం చెప్పగలం, కానీ అనంతపురం టమోటా మార్కెట్ యార్డ్ మొత్తానికి సీజన్ క్లోజ్ అయితే తప్ప స్టాక్ పెరిగిందా తగ్గిందా అనేసి చెప్పలేమన్నమాట. ఇక్కడ విషయం ఏమంటే స్టాక్ కాదు సమస్య, ఉత్తరాది రాష్ట్రాల్లో టమోటాలకు డిమాండ్ అన్నమాట. ఎక్స్పోర్ట్ అనేది సమస్య అన్నమాట. అనంతపురం టమోటా మార్కెట్ యార్డుకు స్టాకు దాదాపు 4 లక్షలు 5 లక్షలు వచ్చిన రోజు కూడా దాదాపు వచ్చేసి గిట్టుబాటు ధరలు కాదునా 500-600 అమ్మిన రోజులు కూడా ఉన్నాయి.
అదేంటి, లాస్ట్ మంత్ జూలై 15, జూలై 20కి అనంతపురం టమోటా మార్కెట్ యార్డ్ స్టాక్ వచ్చేసి దాదాపు 2.5 లక్ష ఆ పైచిలుకైతే వచ్చింది. అదేవిధంగా మన కోలార్ మార్కెట్ కానీ, చింతామణి కానీ, బాగేపల్లికి కానీ, ఈ మార్కెట్లో కూడా స్టాక్ వచ్చింది కదా. దాదాపు 3 లక్షలు, 4 లక్షల పైన స్టాక్ వచ్చింది కదా అనంతపురం టోటల్ స్టాకు. అంటే అనంతపురం జిల్లా టమోటా మార్కెట్ యార్డ్ కాదు, ananthapur టమోటా మార్కెట్ స్టాక్ అనేది పెద్ద విషయం కాదు. 4-5 లక్షల సరుకు వచ్చినా కూడా 500-600 ధరలు అమ్మిండే రోజులు ఉన్నాయి, 700-800 ధరలు అమ్మిండే రోజులు ఉన్నాయన్న. ఇక్కడ స్టాక్ అనేది పెద్ద విషయం కాదు. ఉత్తరాది రాష్ట్రాల్లో సరుకులు తగ్గల్లా, అక్కడ ఎక్స్పోర్ట్ జరగల్లా. సో ఇదనమాట.